హాయ్ అండి, అందరికీ నమస్తే ఫ్రెండ్స్. ఈరోజు మరో మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఏంటో వీడియో అంటారా? చక్కగా మన మొక్కలకి ఈ పచ్చదనానికి ఇలా కాపాడుకోవాలి అంటే మనం ఏదో ఒకటి స్ప్రే చేస్తూ ఉండాలి, ఏదో ఒకటి పోషకాలు కూడా ఇస్తూనే ఉండాలి. ఆ రెండు ఉంటేనే టెర్రస్ గార్డెన్లో మనం చేయగలము. ఎందుకంటే నేల కాదు కాబట్టి మనమే పోషకాలు ఇస్తూ ఉండాలి. పెస్ట్ కంట్రోల్కి మనం ఎటువంటి కెమికల్స్ వాడం కాబట్టి ఆ రాకముందు మనం ఏదో ఒకటి చేస్తూ ఉండాలి. అయితే ఇంతకీ ఏం చేయాలి ఏంటంటే, ఇప్పుడు మనం ప్రతిసారి ఒక్కొక్క టాపిక్ గురించి ఒక్కొక్కటి మాట్లాడుకుంటూ ఉన్నాం కదా. మొక్కల గురించి అవ్వచ్చు, పెస్టిసైడ్స్ గురించి అవ్వచ్చు, సాయిల్ మిక్స్ గురించి అవ్వచ్చు, అన్నిటి గురించిను. అయితే ఈరోజు ఏంటనేసి అంటే చక్కగా మనకి మనకి ఎటువంటి తెగుళ్ళు రాకుండా ఉండాలి అంటే మొక్కను ఆరోగ్యవంతంగా ఉంటేనే క్రాప్ బాగా వస్తుంది. తెగుళ్ళు వచ్చాయి అంటే మాత్రం చాలా ఇబ్బంది అండి. దాన్ని వదిలించలేము. వదిలించలేము అంటే మనం వాడేదంతా ఎటువంటి కెమికల్స్ ఉండవు కాబట్టి వదిలించుకోలేము. కాబట్టి రాకముందే మనం వారానికి ఒకసారి స్ప్రే డే పెట్టుకోండి. మీరు స్ప్రే డే అంటే మీకు ఏ రోజు సండే అయితే సండే, మండే అయితే మండే, ఏదో ఒక రోజు. ఆ రోజు రాగానే మీకు గుర్తొచ్చేస్తుందా, మండే వచ్చింది స్ప్రే డే కదా నా గార్డెన్కి అనేసి. సరే ఆ రోజు అవ్వలేదు అనుకోండి, అర్జెంట్ పడుతుంది, మరుసటి రోజు చేయండి. ఆ రోజు కూడా మరుసటి రోజు, కానీ మొత్తం మైండ్లో మాత్రం సెట్ చేసుకున్నాం ఓ స్ప్రే డే ఉంది అనేసి. ఫీడింగ్ డే, స్ప్రే డే ఇలాగ మీరు సెట్ చేసుకోండి. అదొకసారి ఇదొకసారి అలాగా అవి మైండ్లో. అంటే ఒకటో తారీఖు శాలరీ అలాగా, ఒకటో తారీఖు అనగానే నా నెల వచ్చింది, ఫస్ట్ వచ్చేసింది, ఒకటో తారీఖు అనగానే మన శాలరీ వస్తుంది, ఒకటో తారీఖు అనగా మన బోల్డు బకాయిలు కట్టాలి, అలాగే మన మైండ్లో సెట్ అయిపోయింది కదా. అలాగే మీ గార్డెన్కి మీరు స్ప్రే డే, ఫీడింగ్ డే రెండు రోజులు పెట్టుకోండి. అది సండే పెట్టుకుంటారో మండే పెట్టుకుంటారో మీ అవకాశాన్ని బట్టి, అది ఈవినింగ్ పెట్టుకుంటారో సాయంత్రం పెట్టుకుంటారో అది కూడా మీ అవకాశాన్ని బట్టి. ఎందుకంటే ఇందులో నేను హౌస్ వైఫ్లు ఉంటారు, ఎంప్లాయీస్ ఉంటారు, చేయలేని వాళ్ళు ఉంటారు, చేసే వాళ్ళు ఉంటారు. పేషెంట్స్ కూడా ఈరోజు మంచిగా గార్డెనింగ్ చేసి మంచి ఆరోగ్యాన్ని పొందుతున్నారు అలా అనమాట. అది మీ అవకాశాన్ని బట్టి మీరు పెట్టుకోండి. అలాగా ఈరోజు స్ప్రే డేకి నేనైతే మాత్రం మా గార్డెన్కి స్ప్రే డేకి నేనైతే ఏం పెట్టుకుంటున్నాను, ఏం నానబెడుతున్నాను అనేసి అంటే చూపిస్తాను. అసలు మనం స్ప్రే ఎందుకు చేయాలి? మొక్కలు స్ప్రే చేయకపోతే తెగుళ్ళు ఒకటేనా? తెగుళ్ళు రాకుండా నివారించుకుంటున్నాం, అది లేకపోతే మంచిగా క్రాప్ వస్తుంది అనుకున్నాం కదా. అది కాకుండా స్ప్రే చేయడం వలన కూడా తెగుళ్ళు రాకపోగా ప్లస్ మొక్క కూడా హెల్తీగా పెరగడానికి మనం ఇచ్చిన స్ప్రే పీల్చుకుంటుందండి, ఆకుల ద్వారాగా పీల్చుకుంటుంది. పీల్చుకొని ఆ పూతకి కాతకి, మరి పుల్ల మధ్య ఎందుకు స్ప్రే చేస్తాం చెప్పండి, పూత నిలబడడానికి అనుకున్నాం కదా, అలా అనమాట. పూతకి కాతకి అన్నిటికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట. మొక్కకి మట్టిలో బలానికి సాయిల్కి ఇచ్చింది ఉపయోగపడుతుంది, వేరు బలానికి వేరు నుంచి పంపిస్తుంది. వేరు నుంచి మొక్క అంతా పంపించడం కానీ మనం కూడా స్ప్రే చేస్తున్న తెగులు నివారించుకుంటూ ఆకుల ద్వారా కూడా మనం ఒక పోషకం ఇచ్చినట్టే అవుతుందండి. అందుకు మనం కంపల్సరీగా స్ప్రే డే పెట్టుకోవాలి, ఫీడింగ్ డే పెట్టుకోవాలి. ఫీడింగ్ డే అంటే మొక్కలకి ఏదో ఒక ఆహారం పెట్టాలి, అది సండే మండే లేదు. నేనేం చేస్తానంటే ప్రతి మంగళవారం స్ప్రే డే నాది. మంగళవారం కానీ సోమవారం కానీ ఆ రోజు వచ్చిందంటే ఆదివారం మరుసటి రోజు ఇంకా నాకు టెన్షన్ వచ్చేస్తుంది ఏది స్ప్రే చేయాలని, ముందుగానే రెడీ చేసేసి ఉంచుకుంటాం కదా. ఏమీ లేకపోతే మన దగ్గర నోడబుడీసి లేదా గోమూత్రం స్ప్రే చేసేసుకోవడమే అలా అనమాట. ఏమీ లేకపోతే శుభ్రం పసుపు నీళ్ళైనా స్ప్రే చేసేయండి. మీ దగ్గర ఏం లేదు పసుపు మన దగ్గర బోల్డ్ ఉంటుంది, చక్కగా పండించుకుంటున్న పసుపైనా బోల్డ్ ఉంటుంది. అయితే ఎందుకని ఏంటంటే మనకి ఈరోజు నేను స్ప్రే డేకి స్ప్రేకి నానబెట్టుకుంటుంది. ఇదిగోండి కుంకుడుకాయలు కుంకుడుకాయలు ఒకేసారి నేను మొన్న ఏజెన్సీకి వెళ్ళినట్టు తెచ్చుకున్నాము. చక్కగా ఇలా చితక్ కొట్టేయాలండి. ఫస్ట్ కుంకుడుకాయలని ఈ విధంగా చితక్ కొట్టేయాలి. చితక్ కొట్టేసి చక్కగా ఇలా పిక్క తీసేయాలండి. పిక్క తీసేసి ఒక ఒక్క తొక్క మన చిన్నప్పుడు మన చక్కగా మన అమ్మ మన అమ్మ వాళ్ళు మనకి తలస్నానం చేయించేది దీంతోనే. ఇప్పుడు షాంపూలు వచ్చి ఏవేవో అయిపోతున్నాయి కదా, మన జుట్లు కూడా పోయాయి, షాంపూలు వాడేస్తున్నాము చక్కగాను. అయితే జుట్లు పోవడమే కాదండి, షాంపూలతోని కెమికల్స్ వలన ప్రాబ్లమ్స్ కూడా, హెల్త్ ప్రాబ్లమ్స్ అన్నీ ఫేస్ చేసినా కూడా మన సుఖంగా పని అయిపోతుంది కాబట్టి దానిలో కుంకుడుకాయ అయింది, దీనిలో షీకాయ అయిందంటే తెచ్చుకొని చేసేస్తున్నాం అనమాట. అయితే అది వేరే టాపిక్. అయితే ఎందుకు స్ప్రే డే ఏంటి అనేసి అంటే, కుంకుడుకాయలు చక్కగా మీకు ఎక్కడైనా అందుబాటులో ఉంటే, లేదంటే ఒక షాపుల్లో అమ్ముతున్నారు, ఒక పావు కేజీ అయినా తెచ్చి ఇంట్లో పెట్టుకుంటే చక్కగా దీన్ని నానబెట్టుకుంటే మనకేంటంటే ఎక్కువ మంది నీమ్ ఆయిల్ స్ప్రే చేస్తారు. నేనైతే చేయనండి నీమ్ ఆయిల్, ఎందుకంటే అంత ఖచ్చితమైన నీమ్ ఆయిల్ బ్రాండ్లు కంపెనీలు అవన్నీ కూడా ఏంటంటే అవి ఏవో కెమికల్ కంపల్సరీగా యాడ్ అవుతుంది, ఎందుకంటే ఆ పురుగుని చంపాలి కాబట్టి కంపల్సరీగా యాడ్ అవుతుంది. మీకు దొరికితే గానుగులోని స్వచ్ఛంగా దొరికితే మాత్రమే అది వాడాలి. మాకైతే ఇక్కడ అందుబాటులో లేదు కానీ నేను వేప నూనె వాడడం మానేస్తాను నేనైతే మాత్రం. సో ఈ స్ప్రేలే మనకు సరిపోతున్నాయి. అయితే ఆ దానిలో నా వేప నూనెని మళ్ళీ నీటిలో కరిగించడానికి కూడా మళ్ళీ దాని కెమికలే వాడతారు, షాంపూ, సబ్బు వాటర్, లేదా హ్యాండ్ వాష్ ఏదో ఒకటి వేసి. మరి అదేమవుతుంది, మళ్ళీ స్ప్రే చేస్తున్నాం ఆకుకూరల మీద అన్నిటి మీద పడుతుంది, మళ్ళీ మనం కెమికల్ ఇచ్చినట్టే కదా, మొక్కకు అలవాటు చేసినట్టే కదా. మనం మొక్కలకి ఎలాగ అలవాటు చేస్తే అది అలవాటు పడిపోతుందండి. మనం మన వాతావరణం చిన్నపిల్లలకి ఏది మనం తినిపిస్తుంది అలవాటు పడిపోతారో అలా అనమాట. ఒక్కో రాష్ట్రంలో ఒక్కో ఫుడ్ ఉంటుంది, వేరే రాష్ట్రంలో మనం భోజనం చేయలేము, ఎందుకంటే మన చిన్నప్పటి నుంచి మన తల్లిదండ్రులు మనకి ఇలా అలవాటు చేశారు, మన పిల్లలకి మనం ఇలాగ అలవాటు చేస్తున్నాం కాబట్టి అలా అనమాట. అందుకు మనం ఏది అలవాటు చేస్తే అదే. అందులో భాగంగా ఏం చేద్దాం అనేసి అంటే చక్కగా కుంకుడుకాయలను అయితే మాత్రం చక్కగా నానబెట్టుకుంటున్నాడు. కుంకుడుకాయలు నానబెట్టేసి ఈ జ్యూస్ని స్ప్రేగా చక్కగా వాడుకోవచ్చండి. ఒక పావు కేజీ కుంకుడుకాయలకి ఒక లీటర్ నీళ్ళు పోసేసి, లీటర్గా రెండు లీటర్లు నీళ్ళు పోసి నానబెట్టియండి. చక్కటి చిక్కటి ద్రవం వస్తుంది. ఆ పిప్ప అంతా తీసి చక్కగా మన కంపోస్ట్లో వేసేసుకుంటాము. ఆ రెండు లీటర్ల దా ద్రావణాన్ని కూడా చక్కగా ఒక బాటిల్ వడపోసి పెట్టుకుంటే ఎక్కువ రోజులు నిలవ ఉండదండి. అది మాత్రం ఈ లిక్విడ్ మాత్రం ఎక్కువ రోజులు నిలవ ఉండదు. నిలవ ఉండాలంటే కొంత గోమూత్రం వేయాలి అందులోనే. చక్కగా అందులోనే ఒక టీ గ్లాస్ గోమూత్రం వేసేసి చక్కగా నిల్వ ఉంచుకోవచ్చు. నాలుగైదు స్ప్రేలకు వాడుకోవచ్చు, అంటే ఒక నెల రోజులు. నాలుగంటే వారానికి ఒక స్ప్రే అనుకున్నాం కదా, నెల రోజులు అనమాట. నెల రోజులు వాడుకోవచ్చు. ఆ విధంగా కూడా చేసుకోవచ్చు. అది ఇంతకీ అది ఎలా వేయాలని అనేసి అంటారా, రెండు లీటర్ల వాటర్ని చక్కగా అందులో పావు లీటర్ తీసుకుంటే ఐదు లీటర్ల వాటర్లోని చక్కగా కలిపి ఐదు లీటర్ల వాటర్లో ఒక పావు లీటర్ వేసి చక్కగా స్ప్రే చేసేయండి. ఎంత హెల్తీగా ఉంటాయో మొక్కలు, ఎంత గ్రీన్గా ఎంత చక్కగా ఉంటాయో అలా ఉంటుంది. అయితే కుంకుడుకాయలు ఒక స్ప్రేకైనా అంటే సాయిల్కి కూడా ఇవ్వచ్చండి. ఇప్పుడు మనం రెండు లీటర్లు ఒక పావు కేజీ రెండు లీటర్లు తయారు చేసుకున్నాం, కొంచెం స్ప్రే చేసేసి మిగిలిన చక్కగా మళ్ళీ దాన్ని ఒక నాలుగైదు లీటర్ల వాటర్లో మళ్ళీ కలిపేసి చక్కగా మొక్కలకి ఒకసారి మళ్ళీ వేసేయవచ్చు. మనం సాయిల్ కూడా ఒకసారి ఇచ్చేస్తే మట్టిలో ఉన్న పురుగులు తెగుళ్ళు అన్నీ పోతాయి. మన జుట్టు మన కుంకుడుకాయ మన ఊళ్ళో తలకున్న జిడ్డు అంతా వదిలించేస్తుంది కదా, మురికి జిడ్డు చుండు అంతా వదిలించేస్తుంది కదా. పూర్వం చుండు ఉండేది కాదు ఈ కుంకుడుకాయలు వాడడం వలన.
అయితే ఇది అన్నీ వదిలించేస్తుంది కదా, అలాగే మట్టిలో ఉన్న బ్యాక్టీరియాని కూడా చంపేస్తుంది అనమాట, మంచి చెడ్డ బ్యాక్టీరియాని. ఆ విధంగా కుంకుడుకాయలు మాత్రం మన కంపల్సరీగా మన గార్డెన్లో వాడుకోవడం చాలా చాలా మంచిదండి. అయితే నేనైతే మాత్రం ఈరోజు మంచిగా కుంకుడుకాయలు నానబెట్టేస్తున్నాను. నానబెట్టేసి చక్కగా మా గార్డెన్లోని మంచిగా దీన్ని స్ప్రేకి ప్లస్ సాయిల్కి కాబట్టి ఎంత ఎక్కువ తీసుకున్నాను నేనైతే మాత్రం చాలా ఎక్కువ కొన్నా. ఇంతకుముందు కూడా మీకు చూపించాను, అంటే ఛానల్ అయిపోయిందండి, ఆ ఛానల్ వచ్చింది నాకు అదైతే మాత్రం. ఆ స్ప్రే తర్వాత మళ్ళీ మిగతా స్ప్రేలన్నీ చేస్తూ ఇది లేట్ అయిపోయింది. అందుకు మీరేం చేస్తారు అనేసి అంటే చక్కగాను నేను తీసుకున్న ఎక్స్ట్రా మళ్ళీ ఈరోజు తీసాను. కొంచెం ఎండిపోవడం వల్ల కొంచెం తెల్లగా అయిపోయింది, బాగా ఎక్కువ ఆరిపోవడం వల్ల తెల్లగా అయిపోయావు అనమాట. ఇప్పుడు నేను ఎంత ఎక్కువ ఎందుకు నేను నానబెడుతున్నాను అనేసి అంటే సాయిల్కి ప్లస్ స్ప్రేకి కూడా వాడుకోవడానికి అనేసి నేను నానబెట్టేస్తున్నానండి. ఈ నానబెట్టిన ఈ కుంకుడుకాయలని చక్కగా ఎప్పుడు మళ్ళీ ఇచ్చేది ఏంటి ఎలాగిస్తాను అనేది కూడా మీకు చూపిస్తాను. సాయిల్కి ఇస్తాను, స్ప్రేకి కూడా వాడుకుంటాను. అందుకు నేను నానబెడుతున్నాను. మీకు పావు కేజీ అయితే చాలా, అంటే మీ గార్డెన్ బట్టి మీరు వేసుకోండి. నాకు ఇక్కడ ఈ గార్డెన్లో నా మొక్కలకి ఇవ్వాలి, కింద మొక్కలకి ఇవ్వాలి, అన్నిటికీ ఇవ్వాలి. ఇంకా ఎక్కువ రోజులు ఉన్నా పాడైపోతుంది, నా దగ్గర ఎక్కువ రోజులు అయిపోయింది ఇవి. ఎందుకంటే నేను తెచ్చి చాలా ఒక ఆరు నెలల పైన అయిపోతుంది. తీసుకురాగానే ఒకసారి ఇచ్చాను, వీడియో చేశాను, చూపించాను, తర్వాత మళ్ళీ చేయడం అవ్వలేదు. ఇదంతా పిక్కలు చెత్త బాగాలేదు కదా, ఇది నానబెట్టను, బాగున్నవన్నీ తీసి నానబెడతాను. నేను చెత్త కొట్టు ఉంచుకున్నాను కదండి, ఆ కింద ఆ కిందవన్నీ కూడా ఈ విధంగా ఉన్నాయి. ఇది అక్కర్లేదు, కంపోస్ట్లో వేసేస్తాను.
అయితే చక్కగా నానబెట్టేసి చక్కగా ఇరవై నాలుగు గంటలు నానబెట్టేసి హ్యాపీగా మనం ఇవ్వచ్చు. అయితే మా సోలార్ షెడ్ కింద అంతా చూసారు కదా, ఇవన్నీ కూడా మొక్కలకి వారం వారం ఇవ్వడానికి నేను రెడీ చేసుకున్న మొక్కలకి ఇవ్వాల్సిన ఫుడ్ అనమాట. మన కిచెన్లో ఎలాగ అన్నీ ఉంటాయో మనకి వంటకు కావాల్సినవన్నీ ఇక్కడ నాకు నాకు సోలార్ కింద ఇవన్నీ ఇలాగా మొక్కలకు కావాల్సినవన్నీ ఉంటాయి. అంటే మనం కూడా మరి రాబోయే రోజులకి, అంటే రాబోయే అంటే అదే ఒక నాలుగు రోజులు సరిపడగా అన్నీ రెడీ చేసి ఉంచుకుంటాం కదా, కూరగాయలు, తర్వాత ఇంట్లో పప్పులు ఉప్పులు ఎలాగో మొక్కలకు కూడా ఎంతో కొంత ఈ విధంగా రెడీ చేసుకుంటే మనకు టెన్షన్ ఉండదండి. ఆ వారం స్ప్రే డే వచ్చింది లేదంటే ఫీడింగ్ డే వచ్చిందంటే మనం కంపల్సరీగా ఏదో ఒకటి ఇచ్చేస్తుంటాం అనమాట. చిన్నపిల్లలాగా ఫీడింగ్ డే స్ప్రే డే లేని అనుకుంటున్నారా అంటే మీకు ఉదాహరణకు చెప్తున్నాను చక్కగాను. అయితే మనం స్ప్రే ఇచ్చినప్పుడు మాత్రం మనకి వేప నూనె స్ప్రే ఇచ్చినప్పుడు ఏమవుతుందంటే పక్కన మన ఆకుకూరలకు ఇవ్వకూడదు అనుకుంటాం, కానీ గాలి మనం కరెక్ట్గా స్ప్రే చేసినప్పుడు గాలి వచ్చేసి పక్క అటు పడిపోతూ ఉంటుంది. కరెక్ట్గా మనం స్ప్రే చేసినప్పుడు గాలి కూడా వస్తూ ఉంటుంది, అది మొత్తం అటు ఇటు ఎగిరిపోతూ ఉంటుంది, పక్కన ఉన్న వాటి మీద కూడా పడిపోతూనే ఉంటుంది. కాబట్టి చక్కగా అందులోని అయితే మరి ఏమి ఇవ్వాలండి, మంచి గానుగ నూనె వేప నూనె కానీ దొరికినట్టయితే చక్కగా కుంకుడుకాయ రసం వేయచ్చు. చిక్కటి కుంకుడుకాయ రసం తీసి అందులో వేసి డైల్యూట్ చేసి వాటి మనకు మనం స్ప్రే ఇచ్చుకోవచ్చు. తర్వాత గోమూత్రం చిన్న టీ గ్లాస్ గోమూత్రం వేసి కూడా దాన్ని చేస్తే డైల్యూట్ అవుతుందండి, అలా కూడా చెయ్యొచ్చు. ఇవన్నీ కూడా చక్కగా మన స్ప్రేకి ఈ విధంగా వాడుకోవచ్చు. అయితే ఇప్పుడు మాత్రం మనం చక్కగా సాయిల్కి ఇవ్వడం వల్ల సాయిల్లో ఉన్న సాయిల్కి మంచిది, అందులో ఉన్న తెగుళ్ళు కూడా పోతాయి. మనకి స్ప్రే చేయడం వల్ల స్ప్రే కూడా తెగుళ్ళు పోతాయి. ఎప్పుడు కూడా సాయంత్రం పూట ఇవ్వాలంటే స్ప్రే మాత్రం చాలా పలచగా ఇవ్వండి. మనకి సమ్మర్ కదా, చక్కగా హ్యాపీగానే ఇచ్చేయండి. ఎప్పటికప్పుడు ఇలా ఇస్తూ ఉంటే మంచిగా క్రాప్ వస్తూ ఉంటుంది, హ్యాపీగా ఉంటుంది మనకైతే మాత్రం. లేకపోతేనా పురుగు వచ్చిన తర్వాత వదిలించుకోలేక చాలా చాలా బాధలు అయితే మనం పడాలి. అందుకే ఆ బాధలు ఏవి లేకుండా ఎప్పటికప్పుడు ఇలా స్ప్రేలు చేసుకుంటూ హ్యాపీ హ్యాపీగా మనం ముందుకెళ్తూ గార్డెనింగ్ని ఎంజాయ్ చేద్దాం. ఇంకెందుకు ఆలస్యం, హార్వెస్ట్కి వెళ్ళిపోదాం పదండి. ఇంకా హార్వెస్ట్ చూడాలి కదా మరి. ఇంతకీ హార్వెస్ట్ హార్వెస్ట్ అంటే ఏంటంటారా, చాలా హ్యాపీ హ్యాపీ హార్వెస్ట్ అంటే మొన్నే చూశారు కదా, మా మనవడు కోసాడు. చక్క బీరకాయలు మళ్ళీ వస్తున్నాయండి. అంటే ఏది స్టార్ట్ అయితే అది అయిపోయే వరకు అవి వస్తూనే ఉంటే మరి మీకు అవే చూపించాల్సి వస్తుంది, తప్పదు. వంకాయలు స్టార్ట్ అయ్యి చాలా రోజులు వంకాయలు, ములక్కాయలు స్టార్ట్ అయ్యి చాలా రోజులు ములక్కాయలు లైన్గా వస్తూనే ఉన్నాయి. అలాగనమాట. పచ్చిమిర్చి కొంచెం రోజుల పాటు పచ్చిమిర్చి హార్వెస్ట్లు వస్తూనే ఉన్నాయి. అలాగే మీకు బీరకాయల హార్వెస్ట్ అయిపోయే వరకు వస్తూనే ఉంటాయి అనమాట. ఎక్కడికక్కడ స్టార్ట్ అయిపోయి చక్కగాను మనం లిక్విడ్ ఫర్టిలైజర్స్ ఇస్తూ ఉంటే మంచిగా వస్తాయని చెప్పాను కదా. చక్కగా బీరకాయలు మాత్రం మొన్న కోసినప్పుడు మన మా మనవడు కోసినప్పుడు చూశాడు కదా, చూశారు కదా మీరు. కోసిన చక్క చిన్న చిన్న కాయలు ఉండిపోయినాయి పక్కన, అవైతే ఈ రోజుకి ఈ విధంగా పెరిగాయి. ఇది సమ్మర్ బీరా అండి. సమ్మర్ బీరాని ఇది సమ్మర్లో చక్కగా వస్తుంది. దేశవాళీ వెరైటీ, పెద్ద లాంగ్ పెద్దగా రావు అనమాట. ఇవి ఇలా పొట్టిగా వస్తుంది, ఇలా వస్తుంది. కానీ కండ ఎక్కువ ఉంటుందండి, కూర కూడా ఎక్కువ అవుతుంది అనమాట. చక్కగా కొయ్యగా నిన్ని ముక్కలు వస్తుంది అనమాట. కాయ గట్టితనం వల్ల. గుల్లకాయ అయితే మనకి ఎక్కువ వాటర్ ఎక్కువ వచ్చేస్తుంది అలాగనమాట. ఇదైతే మాత్రం సమ్మర్లోని మన గార్డెన్లో మేడ మీద ఇలాగ హార్వెస్ట్ చేయడం అంటే ఎంత సంతోషం కదండి. వింటర్లోనైతే అసలు మరీ విపరీతంగా వస్తాయి కానండి, ఈ మాత్రం రావడం నాకైతే చాలా సంతోషంగా ఉంది. ఎందుకు అంటే మనం తెగులు రాకముందే మనం జాగ్రత్త పడుతున్నాం కాబట్టి దీనికి ఎటువంటి తెగులు రావడం లేదు. కానీ మొక్కలు మాత్రం అండి సాయంత్రం అయ్యేసరికి ఫుల్గా వాడిపోతున్నాయి, చాలా బాధేస్తుంది. ఉదయాన్నే హార్వెస్ట్లు అవి చూసి మొక్కలు ఫ్రెష్గా ఉంటాయి. ఎందుకని ఈవినింగ్ వచ్చి మంచిగా వాటరింగ్ పెట్టి, వాటరింగ్ కూడా మొక్కల మీద నుంచి పోస్తున్నాను, పైపు పోస్తాను కొడతాం పైకి, దుమ్ము ధూళి పోవడమే కాకుండా వాటికి చల్లదనం స్నానం చేసినంత హ్యాపీగా ఫీల్ అవుతాయి అవి. అలా మంచిగా వాటరింగ్ ఇస్తూ చేసేసరికి ఉదయానికి మంచిగా ఉంటాయండి. ఇంకా ఏడు నుంచి ఎండెక్కిపోతుంది, ఇంకా పాపం సాయంత్రం ఏడు నుంచి ఈవినింగ్ ఏడు వరకు కూడా పాపం ఎండే కాబట్టి వాటికి ఎలాగుంటుందంటే పాపం వాడిపోతుంది, బాధేస్తూ ఉంటుంది అనమాట. కొన్ని బీరకాయలు అయితే కనిపించకుండా ఆకుల మధ్యలో ఉండిపోయినాయండి అవి, కానీ మనం చూడలేదా ముదిరిపోతే అసలు పచ్చడి కూడా పనికిరాదు, ఇంకా బీరకాయ పీస్ ఎక్కువ వచ్చేస్తుంది అనమాట. అందుకు దీనికి ఎప్పటికప్పుడు మనం హార్వెస్ట్ చేస్తూనే ఉండాలి. బీరకాయలు వస్తే మనకు రెండు వెరైటీస్ చేసుకోవచ్చు కదా, తొక్కల పచ్చడి, కాయకూర, రెండు వెరైటీలు మనకి. అలాగే చక్క సలాడ్స్ కూడా ఎక్కువగా మనం వాడుకోవచ్చండి. సలాడ్స్కి అయితే హ్యాపీగా మనం బీరకాయలు, దొండకాయలు, ఆనపకాయలు ఇవన్నీ కూడా సలాడ్స్ లాగా చక్కగా తినొచ్చు. కానీ అవన్నీ ఎలా ఉన్నా కానండి ఇక్కడ బీరకాయలు మాత్రం అండి బాగా టేస్ట్ ఉందండి, తీయగా ఉన్నాయండి. అసలు డైరెక్ట్గా తినేవచ్చు అనమాట. మీరు ఒకసారి పచ్చి బీరకాయ తిని చూడండి, మీరు అందరికీ మన అందరికీ అలవాటు ఉంది సలాడ్ లాగా తినడం. కానీ బీరకాయలు చూస్తే అబ్బాయి ఎంత అసలు తినకముందే కడుపు నిండిపోతుంది కదండి, ఎంత బాగా వస్తున్నాయి. మూడు కాయలు కేజీ అయిపోతాయండి, అంత చక్కగా అంత బలంగా అంత బరువుగా ఉన్నాయన్నమాట. ఇంత బలంగా బరువుగా రావాలి అంటే మనం చేయాల్సిందల్లా ఏవేవో ఆన్లైన్లో తెప్పించి కాదండి, చక్కగా ఆవు ఎరువు మంచిగా వేస్తే చెట్టు మొదటిన సాయిల్ మిక్స్లో ఆవిరి వేసి ఎటువంటి మొక్కకి తెగులు రాకుండా కాపాడుకుంటే ఇలాంటి క్రాప్ని అయితే మనం తీసుకోగలం. ఈజీ ఈజీగా ఎటువంటి ఖర్చు లేకుండా. మన ఖర్చు అంతా స్టార్టింగ్లోనేనండి. ఇవన్నీ సెట్ చేసుకోవడం, టబ్బులు కొనుక్కోవడం, మట్టి కొనుక్కోవడం, గత్తం కొనుక్కోవడం ఇవన్నీ స్టార్టింగ్లోనే తప్ప తర్వాత అసలు ఏమీ ఖర్చు ఉండదు. ఎప్పటికప్పుడు ఇలాగ మనం ఏ ఒకటి వేస్ట్ మెటీరియల్ అంతా కూడా ఇస్తూ మొక్కల నుంచి బెస్ట్గా కాపు తీసుకోవడమే. ఈ కాయలు ఇక చిన్నవి కోస్తున్నాను, ఎందుకంటే కూరకు సరిపోవు. ఈరోజు కూర నాకు కొంచెం ఎక్కువే కావాలి, అందుకు నేనైతే మాత్రం కొంచెం కాయలన్నీ చిన్న పెద్ద కూడా కోసేస్తున్నాను. మరీ చిన్నవైతే ఉంచేస్తానులేండి. ఎంత బాగుంది కదా. అలాగే ఇక్కడ కూడా చూడండి, బీరకాయలే కాదండి, మంచిగా చిక్కుడుకాయలు కూడా స్టార్ట్ అయిపోయి. లాంగ్ బర్బాటి అంటాం కదా, బర్బాటి అంటారు, లాంగ్ చిక్కుడు అంటారు. ఇవైతే మంచిగా స్టార్ట్ అయిపోయేవి. చాలా పెద్ద పెద్ద సైజు కూడా వస్తున్నాయండి. ఇది కొంచెం పై సైజు పెరిగినా కూడా ముదిరినట్టు అనిపించలేదండి. కొన్ని స్కిన్ పాడైపోయి తినలేము. కానీ మరి ఈ వెరైటీ మాత్రం నాకు ఈసారి మాత్రం ఇవి కొంచెం ముందు ముందు నాలుగు రోజుల ముందు కూడా కోసాను కదా, కూర చేశాను, చక్కగా ఉడికిపోయి ఎంత చాలా టేస్టీగా ఉంది. ముదిరిపోయి బాగోదేమో అనుకున్నాను, కానీ ఈ లాంగ్ బర్బాటీ కూడా చాలా బాగా వచ్చింది. సమ్మర్లో చిక్కుడుకాయలు మనకి వింటర్లో చిక్కుడుకాయలు వేరు, సమ్మర్లో ఈ చిక్కుడుకాయలు వస్తుంటాయి కదా. అంటే సంవత్సరం మొత్తం మనకి ఏదో చిక్కుడుకాయలు తింటూనే ఉన్నాం మనం. వింటర్లో సంక్రాంతి వెరైటీస్ అన్నీ కూడా, వింటర్ వెరైటీస్ అన్నీ ఎంజాయ్ చేసాము, అవన్నీ మీరు చూసారు. ఇప్పుడు లాంగ్ బీన్స్ ఎంత ఎక్కువ వచ్చాయో చూడండి, అసలు ఎంత బాగున్నాయో. ఆ చిన్న చిన్న బీరకాయలు, ఆ చిక్కుళ్ళు అవన్నీ అలా వేలాడుతుంటే పందిరి కింద భలే ఆనందం వేస్తూ ఉంటుంది. అసలు కోసేటప్పుడు ఉంటుందండి ఆనందం, ఇలాగలా కాదు. వీటికి ఏంటంటే అన్నిటికీ ఒకటే లిక్విడ్స్, ఒకటే ఫర్టిలైజర్ ఇస్తూ ఉంటాయి కదా. చిక్కుడుకి మెయిన్ ఎక్కువ పేను బంక వచ్చేస్తుందండి. మీరు అది మాత్రం జాగ్రత్తగా చూసుకోవాలి, చేత్తో నలిపేయాలి, లేదంటే చక్కగా ఏదైనా వాటర్తో ఫోర్స్గా కుట్టినా కూడా పోతూ ఉంటుంది అనమాట. ఆ విధంగా మనం మొక్కలు కాపాడుకుంటే మనల్ని అవి కాపాడుతుంటాయి, అంతే కదండి. ఆ ఫుడ్ తింటే మనం ఆరోగ్యంగా ఉంటామని నా అర్థం అనమాట. అది వాటిని మనం కాపాడుతుంటే అవి మనల్ని కాపాడుతూ ఉంటాయి. ఈ విధంగా ఇక్కడ లాంగ్ బార్బాటి మాత్రం చాలా ఎక్కువగానే వచ్చాయండి ఈసారి మాత్రం. ఎన్ని వస్తాయి మొత్తం చూద్దాం, అర కేజీ వస్తాయి, కేజీ వస్తాయి, ఏమొస్తాయి అనేది. చక్క బీరకాయలు, లాంగ్ బార్బాటి అన్ని పైన పందిర్లన్నీ కూడా కలిసిమెలిసి పెట్టడం కింద సపరేట్గానే పెట్టాను, కానీ అవి మాత్రం పైకి వెళ్ళేసరికి మాత్రం అలాగ చక్కగా కలిసిపోయి కలిసిమెలిసి పెరుగుతూ మంచిగా కలిపి అవి హార్వెస్ట్ వస్తూ ఉంటుంది అనమాట. ఇక్కడ బీరకాయలకి రెండు ఉన్నాయి, ఉంచేద్దాం అనుకుంటున్నాను మళ్ళీ హార్వెస్ట్ చేయడానికి. అది మాత్రం పెద్దది కదా, ఇంకుంటే ముదిరిపోద్ది. అది కిందకి హ్యాంగింగ్ అయిపోయేసరికి ఇలాగ మెలికలు తిరిగిపోతూ ఉంటుందండి. పైన పందిరి మీద ఉండిపోయింది అనమాట. ఉండిపోవడంతో ఈ విధంగా సి షేప్లో వచ్చేసింది ఇది. కానీ ఇప్పుడు తీసేయాలి దీన్ని, తీసేయకపోతే ముదిరిపోతుంది. అలాగే ఇక్కడ ఇవన్నీ ఆకుల్లో మాత్రం అవి దొండకాయలు, బీరకాయలు ఇవన్నీ ఉండిపోతాయి. ఈ బీరకాయలు మాత్రం అసలు చెప్పాను కదండి, తొక్క తీస్తే తింటే చాలా టేస్టీగా ఉన్నాయి. ఎందుకే మనం ఎంత హార్వెస్ట్ చేసాం చూసిద్దామా మరి. అలాగే చక్కగా ఐదు బీరకాయలు, పెద్ద బీరకాయలు అయితే ఆరండి, దగ్గర రెండు కేజీల వరకు వచ్చింది హార్వెస్ట్ అయితే మాత్రం. చిక్కుడుకాయలు వచ్చాయి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు కొంత నచ్చుద్ది అనుకుంటున్నాను. నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకండి, మీ ఫ్రెండ్ కామెంట్ రూపంలో తెలియచేయండి. మంచిగా స్ప్రే గురించి మాట్లాడుకున్నాం, మంచి హార్వెస్ట్ కూడా చేసుకున్నాము. ఈ స్ప్రేలో ఎప్పుడు మనం ఇలా చేస్తూ ఉంటే మొక్కలు మనకి ఎప్పుడు ఇలాగ హార్వెస్ట్లు ఇస్తూనే ఉంటాయి. ఓకేనా ఫ్రెండ్స్, మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. లోకా సంస్థ సుఖినో భవంతు. Bye bye, happy gardening.